Hi hello, welcome to Maguva channel. 12 ఏళ్ల కూతురు ఉండగా అతన్ని రెండో పెళ్లి చేసుకొని షాక్ ఇచ్చిన నటి, చర్చనీయాంశంగా మారిన వీడియో. గత కొద్ది కాలంగా సినిమా ఇండస్ట్రీకి చెందిన సినీ సెలబ్రిటీలు పెళ్లిళ్ళు చేసుకుంటూ పర్సనల్ లైఫ్లో ఫుల్ బిజీ అయిపోతున్నారు. అలాగే కొందరు పెళ్ళైన కొద్ది రోజులకే విడాకులు తీసుకొని అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నారు. మరికొందరు మాత్రం విడాకులు తీసుకున్న తరువాత రెండో పెళ్లి కూడా చేసుకుంటూ తమ జీవితాన్ని సంతోషంగా గడిపేందుకు ప్రాధాన్యత ఇస్తున్నారు. తాజాగా ఓ మలయాళ నటి ఆర్య రెండో పెళ్లి చేసుకొని అందరికీ షాక్కు గురి చేసింది. అయితే ఆమె ప్రేమించిన వ్యక్తికి కూడా రెండో వివాహం కావడం గమనార్హం. అసలు విషయంలోకి వెళ్తే ఆర్యకు ఇప్పటికే వివాహమై 12 ఏళ్ల కూతురు ఉండగా పలు మనస్పర్ధలు తలెత్తడంతో భర్తతో విడాకులు తీసుకుంది. ఇక అప్పటి నుంచి కొరియోగ్రాఫర్ సిబిన్తో డేటింగ్ చేస్తుంది. మే నెలలో వీరిద్దరూ కలిసి ఘనంగా నిశ్చితార్థం చేసుకున్నారు. ఈ లవ్ బర్డ్స్ ఆగస్టు 21న ఏడడుగులతో ఒకటయ్యారు. ఇక ఈ పెళ్లికి సంబంధించిన పనులన్నీ ఆర్య 12 ఏళ్ల కూతురు రోయా చూసుకుంది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GR TV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.